మంత్రి గారు బొత్సగారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మను అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గారు అన్నాను నాకు ఆ గౌ మహిళలు గౌరవిస్తే మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్ ఆడియో ఉంది దాంట్లో క్లియర్ గా శ్రీనివాస్ తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది నా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను అని గారు అన్నాను రికార్డు రికవర్ మేడం గారు అన్నా ఏంటో ఏదో మాట్లాడలేదు సార్ మాకు చిత్త ఉంది సార్ ఎందుకంటే సార్ మీరు దొప్పిక లేకపోతే బయటికి వెళ్ళండి నో ప్రాబ్లం ప్లీజ్ అండ్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారతారా మీరు మాట లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సారీ ఏమన్నారు మేడం గారిని అన్నాను నేను మేడం గారిని ఏం నాడని లేదు మహిళ అంతా నాకు గౌరవం సార్ ఆయన పార్వే రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మారుతా గా ఏం మారుతున్నారో తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధ రోజు నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన శవసాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా మాతో మీ తల్లి గురించి మాట ఈ ఈరోజు ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో ఈ రోజు కదా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా మా మహిళలకి వచ్చే విధంగా పోస్టులు పెడతారా పొరపాట్ల మా ఒక్క కార్యకర్త భారతీ రెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలు పంపించారు జనత తెలుగుదేశం పార్టీది అది మాకున్న చిట్టు వస్తుంది మీలో కాదు మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కాదే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచే ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది ఆ రెడీ డిబేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మీద నుంచిన్నారు ఒక మంత్రి ఒక మంత్రి ఈయన ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ నుంచి నుంచిన్నాడు కావాలంటే పర్మిషన్ చేస్తాం విశ్వాసం చూపిద్దాం మీరు గౌరవం గురించి మారుతారు మీరు గౌరవం గురించి మారుతారు మా పైన మహిళలు నేను అవమానించానంటారు మీరు ఏమిన్నారో నాకు దేవుడికే తెలియాలా నేను చాలా క్లారిటీగా చెప్పా మహిళలు అంటే నాకు గౌరవం ఏదంటే అది మాట లేదు నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్ ఆయన థ్యాంక్ యూ చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నా లేదా చెప్పండి ఎల్ఓపి గారు మాట్లాడిన దాంట్లో మీ ఇక్కడ జరుగుతుంది చర్చ ఏంటి వారు వచ్చి వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా తప్పిదమో ఎవరు కూడా అంగీకరించారు అంగీకరించారు దాన్ని సంబంధించే సమస్య లేదు ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఏ ఏ తల్లి ఎవరు నిందించినా దాన్ని సంబంధించే సమస్య లేదు ఆమోదించే సమస్య లేదు అంత మేము కానీ కానీ సార్లు పదే సార్లు ఆ మాట చెప్పుకొని అనదుగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను చెప్తాను పది సార్లు

ఇప్పుడు ఈ షార్ట్ డిస్కషన్ ఏంటి మీరు మీరు అందరూ మాట్లాడేది ఏంటి జరిగేదే షార్ట్ డిస్కషన్ ఏంటి సబ్జెక్ట్ ఏంటి నా అమ్మా కూర్చో ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు జరిగే విషయం చెప్తాడు ఇప్పుడు మంది గారు అడిగారు మంది గారు కూర్చోమ్మా ఇబ్బంది కదా చెప్తా చెప్పరు కూర్చున్నాయి చెప్పండి ఇప్పుడు ఏదైతే ఎలోపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము మేము కూడా పోరాటాలు చేసాము అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఎదైతే ఉపయోగించారు ఎలోపి గారు దాన్ని ఈ రోజు అవమానించినట్టే దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి విత్డ్రా చేసుకోవాలంటే ఏ తల్లి మేము ఒకటి సార్ అధ్యక్ష మేము ఒకటి చెప్తున్నాం వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించి తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు పద్ధతులు లేవు మా దగ్గర బయటికి గింటే పరిస్థితులు లేదు ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష అది దాని రాజకీయంగా వాడుకుంటున్నారండి అధ్యక్ష ఆయన రాజకీయంగా వాడుకుంటామని ముందు ముందు క్షమాపణ చెప్పానండి ముందు విత్డ్రా చేసుకోమనండి ఎందుకంటే వేసుకోమనండి రాజకీయంగా మేము ఎందుకు ఆడుకుంటాం అధ్యక్ష వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని ఎవరు ఏ మహిళ అవమానించారు ఈవేళ జరిగే జరిగేటటువంటి చర్చ ఇండస్ట్రీస్ మీద జరుగుతూ ఉంటే ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి కూర్చోండి ఎల్వబీ గారు ఎల్వీ గారు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష కూర్చోండి కూర్చోండి అధ్యక్ష మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆ వారు మాట్లాడిన మాటలు మీరు మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి నేను మాట్లాడిన మాట కూడా ఆయనే చూసుకోమనండి ఏవి తప్పనుకుంటావు ఏ సంబంధం చదువుకుంటారో అది వారికి నేను విడిచిపెడతాను ఏమి ఉంటారా రికార్డులో ఏవి తొలగిస్తారా ఏమి వారికి వేస్తున్నాను నా తరఫున నేను మాట్లాడిన భాషలో నేను మాట్లాడిన భాషలో నేను మాట్లాడిన భాషలో నేను మాట్లాడిన భాషలో కానీ నేను మాట్లాడిన భాషలో కానీ నేను ఎవరైనా ఆపాదిస్తే నేను ఎవరైనా ఆపాదిస్తే నేను నేను తప్పకుండా దానిలో తెలుసుకున్నాను నాగే అభ్యంతరం అభ్యంతరం లేదు నాకు అభ్యంతరం లేదు కానీ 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 ఎంతసేపు మాట్లాడినా ఎవరు కూడా ఏ సభ్యులు కూడా ఎక్కువ మీ అంటే ఎందుకు తెలుసుకుందాం ఏం మాట్లాడతారా ఏం చేస్తారా ఏం మాట్లాడతారా అని ఉన్నాము ఎక్కడేమో మరి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మరి అవకాశం కదా శిక్ష ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడుతూ కూర్చోండి మేము ఏం అడుగుతుంది మాట్లాడినప్పుడు వచ్చి మాట తోడలేదు దయచేసి ఆ మాట వచ్చి నిద్ర చేసుకోండి అదే అది ఏమైనా అన్నారు దయచేసి ఆ మాట చేసుకున్నా అందుకండి ఏమన్నావు అదండి ఆ మాట అంటే మీకు నన్నే చెప్పాను కొత్త మాట చెప్పానా నేనే కొత్త మాట నాకు ఇంగి జ్ఞానం ఉంది నాకు ఒక పరిజ్ఞానం ఉంది దయచేసి ఎవరితో మా Why does okay. <laughs>